హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మి కోసం గడ్డి చూస్తున్నా అనమాట.
ఇది ఇక్కడ పండిండేది.
ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ నేను నాటు వేసా కదండి, వాళ్ళ పక్కన పొలము, అక్కడ ఈ గడ్డి వాళ్ళు న్యాచురల్గా పండించారనమాట.
గట్టి బాగుంటుంది, తీగ తింటాక ఉంటుంది మరి. ఆ పొడిగడ్డి కూలీకంటే
ఈ పొలంలో పండిండేదా ఇది?
ఈసారి నేనే వెళ్ళి పండిండే పంట దగ్గరికి వెళ్ళి కొన్నా అనమాట. మామూలుగా అయితే నాకు వాళ్ళే వచ్చి వేసేసి వెళ్తారు వేరే చోట పండిండేటివి.
ఇది
ఈసారి వెళ్ళా అనమాట. ఇది రాజు మాట్లాడి పెట్టాడు, మాకు పచ్చిగడ్డి తెస్తారు కదా ఆ అబ్బాయి. ఇది యాక్చువల్గా ప్రీవియస్ లక్ష్మీ ఇండ్లు అండి, చూసిండే వాళ్ళకి ఐడియా ఉంటుంది ప్రీవియస్ వీడియోస్లలో. ఆ ఇండ్లు ఎన్నిటికి ఉపయోగపడిందో అండి, కోళ్ళు బాగా పెద్ద అవడానికి. ఇప్పుడు లక్ష్మికి గడ్డి కోసం అండి. ఇది యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ మామగారు ఈ ప్లాన్ వేసి తనే ఓన్గా ఈ కట్టెలన్నీ పెట్టాడనమాట. అవి కొంచెం వంగిపోయాయి, స్టిఫ్గా లేవు. సో ఇప్పుడు మళ్ళీ కొత్త కట్టెలతో ఇలాగ అన్నీ కట్టారు మా సైదులు అన్నవాళ్ళు. ఇదంతా కట్టి దానికి అవి దారాలు అవన్నీ కట్టి బాగా గట్టిగా చేశాడనమాట, ఇంకా ఊడిపోకుండా. దానిపైన మరి మేము అట్టపెట్టెలు వేసాము. దాంట్లోనే కోళ్ళు గుడ్లు పెట్టేది అవన్నీ వీడియోస్ చూసారు కదండి. ఇప్పుడు కింద అవన్నీ తిరగడానికి బాగుందన్నమాట, నీట్గా అరేంజ్ చేసాము. ఇలా ఉండేదన్నమాట గడ్డి. పైన వర్షం పడుకోకుండా అవి వేసాము బ్యాంబోవి. ఇదంతా అంకులే చేశాడనమాట. ఎప్పుడైనా కానీ మనకు మన పెద్దవాళ్ళ ఐడియాస్ చాలా ఉపయోగపడతాయండి. వాళ్ళ బ్రెయిన్ బాగా ఇదిగా ఉంటుందన్నమాట. మనం ఎంతున్న కంప్యూటర్స్ బ్రెయినే. ఇట్లా ఇది వేయాలి అని మాకు ఐడియానే లేదు, ఇది ఊరికే నేను పెట్టాము, ఊరికే పడేసామన్నమాట. తను వేశాడు. తర్వాత మనము అక్కడ పెయింట్ వేయడానికి అనేసి ఎప్పుడైనా కానీ నేను చెప్తా కదండి, తూర్పులో స్టార్ట్ చేయాలన్నమాట పెయింట్ కొత్తగా చేసేటప్పుడు.
ఇంకొక పక్క
సో కొత్తింట్లో కొంచెం తూర్పు వైపుకి కొద్దిగా వేసి తర్వాత ఇప్పుడు గడ్డి వేసే చోట వేసామన్నమాట. ఇప్పుడు గడ్డి వేస్తే మళ్ళా మనకు అక్కడ పెయింట్ వేసేకి రాదనేసి కొద్దిగా వేసాము, ఇలాగుంది. సో ఇక్కడంతా ఇది పెయింట్ వేసామన్నమాట. మరి అప్పుడు కూడా వీలైతే వాళ్ళు అక్కడ వేస్తారు. సో ఆ కొంచెము ఖాళీ పెట్టకుండా మరి వేసాము. ఇదంతా ఆమె వేసింది. కింది వైపు కూడా వచ్చిందండి ఒక హాఫ్, తర్వాత ఇంకా రాలేదు. తర్వాత వాళ్ళు పెయింట్ వాళ్ళు వేస్తారులే అని వదిలేసాం. ఇంకొక కోడి ఇక్కడ గుడ్ల పైన కూర్చోయింది. ఫైనల్ లుక్ ఇదే అండి. తర్వాత సండే, లాస్ట్ సండే 15వ తారీఖు ఇంకా గడ్డి వచ్చిందనమాట. రాజుకు ఆ రోజు హాలిడే ఉంటుంది, సో ఆ రోజే ఇంకా అరేంజ్ చేశారు. ముందు సండే అనుకున్నాం కానీ ఆ రోజు కుదరలేదనమాట.
ఎందుకంటే మేడం వాటర్ బాగా తాగి పడుకోండి మేడం.
ఆ,
ఇప్పుడు దాన్ని పట్టుకుంటుందా?
ఇలాగా ఇటు సైడ్ అంతా ఫుల్ చేసేసారు నేను
అవును.
వాటర్ తాగి
వెళ్ళేసరికి.
ఆ, అందుకనే.
ఈ కొంచెం పైన ఇదంతా ఉప్పు వేస్తూ వేయాలి.
ఉప్పు చల్లాల.
ఎప్పుడైనా కానీ గడ్డి వేసేటప్పుడు ఉప్పు వేయాలన్నమాట. అదే అతను చెప్తున్నాడు, ఆవులు బాగా తింటాయని. ఇదంతా రాజునే వాళ్ళని పిలిపించుకొని వచ్చి అంతా అరేంజ్ చేశారండి.
అంటే గడ్డి అయిపోయినప్పుడు నేను ఇబ్బంది పడుతున్నా అనేసి ఇలాగ ఒకటేసారి వేసుకుందాం అమ్మ అని వేశారు. ఇలాగంతా ఫుల్ చేసేసారనమాట. ఆ ఇండ్లంతా ఫుల్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ బయట వేస్తున్నాము. అంటే బయటిది తొందరగా అయిపోగొట్టుకుంటే వర్షాకాలంకి మనకు ప్రాబ్లం ఉండదు అనేసి. పచ్చిగడ్డి ఎలాగో రాజు తెస్తారండి, పచ్చిగడ్డి కూడా తీసుకుంటాము. ఇప్పుడు ఎండుగడ్డి అన్నమాట. ఇవన్నీ లక్ష్మి కోసమే అండి. మాకు పుంగనూరు ఆవు పెద్దగా తినదు, అయినా కానీ తీసి పెట్టుకుంటే మనకు అన్ సీజన్లో బాగుంటుంది అనేసి. ఈ గడ్డి కొంచెం వెరైటీగా ఉందన్నమాట, మిషన్ గడ్డి. ఎప్పుడు మేము చేతితో కోసిన గడ్డే తీసుకుంటాను. ఈసారి అయితే ఇది చాలా బాగుందమ్మా, తెల్లగా ఉంది అనేసి అంత రాజునే మాట్లాడి ఇది చేశాడనమాట. అక్కడ శివ తింటూ ఉన్నాడు. ఇంకా ఆ రోజే మంచి రోజు అని శివకి లక్ష్మికి కొద్ది కొద్దిగా కొత్త గడ్డి వేసాము. ప్రస్తుతానికైతే ఇంకా కొత్తది వాడలేదండి, పాతదే వాడుతున్నాము. ఇంకొక 15 డేస్ అట్లా పడుతుంది. వాటికి వారే రెగ్యులర్ దానా వాడుతూ ఉంటాను. ఇది నైట్ టైమ్స్ ఎండుగడ్డి వేస్తామన్నమాట. పచ్చిది నైట్ వేయకూడదు, చల్లగా ఎక్కువ ఉంటుంది అనేసి చల్లదనము. తనే ఇలాగంతా వాము కూడా వేశాడండి, గడ్డి వాము. చాలా బాగా అనిపిస్తుంది అనమాట, హ్యాపీ అనిపిస్తుంది. ఇవన్నీ కొత్తగా ఉంటాయి నాకు, ఎందుకంటే మనకు ఇంటి వరకు తెచ్చుకుంటాం కానీ ఇలా ఆవుల కోసం తెచ్చుకోవడం, ఈ వాము వేయడం అసలు ఒక తెలియని ఫీలింగ్ అనమాట. ఒక హ్యాపీనెస్ అవన్నీ ఉంటాయి. మనకు లైఫ్లో పెద్ద మెరాకిల్ జరగాల్సిన పని లేదు, చిన్న చిన్న ఇవి కూడా మనకు ఎంతో హ్యాపీనెస్ని ఇచ్చాయి, హ్యాపీ హార్మోన్స్ వస్తాయన్నమాట. సో ఇలా వేసాము. అప్పుడు ఒకసారి తీసుకొచ్చాం కదండి పెద్ద తార్పాల్ పట్ట, ఇది సాయి తెచ్చిచ్చిన్నాడు అప్పుడు, అదే వేసామన్నమాట. ఇవన్నీ ఇక్కడ ఎలకలు చాలా ఉన్నాయి, అవే అన్నీ కొరికేశాయి. దీన్నే డబల్ వేసి బాగా చుట్టూరు ఇలాగా అంటే వర్షం పడినా లోపల నీళ్ళు వెళ్ళకుండా గుంత తీశారనమాట. ఇలాగంతా అరేంజ్ చేశారు. మధ్యాహ్నంకంతా అయిపోయిందండి. 2 o'clock వరకు చేశారనమాట మార్నింగ్ నుంచి. ఇలాగా ఇద్దరు పని వాళ్ళని పెట్టుకొని ఇవన్నీ చేశారు వాళ్ళు. ఈ వాము కూడా వాస్తు ప్రకారమే వేస్తారండి, ఎప్పుడు పడితే అప్పుడు వేయరు. ప్లస్ ఇది డే టైంలోనే వేస్తారనమాట. నాకు కూడా ఇవన్నీ ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. ఇలాగ ఫైనల్గా అంతా కప్పేశారు వామ్కి. ఇప్పుడు ఎలాగో వచ్చేది ఎండాకాలమే అయినా కానీ ఎప్పుడైనా వర్షం అన్నప్పుడు ప్రాబ్లం రాకుండా ఇలాగంతా కప్పేశారండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.